అట్లాగే ఉంటుందని చెప్పి కూడా చెప్పున్నారు. ఓకే రమేష్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి ఆశా గారు, ప్యానల్లోని సభ్యులందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి.
రమేష్ గారు చెప్పండి.
అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా కూడా అబద్ధాలు చెప్తున్నారు అన్నట్టుగా రవికిరణ్ గారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటండి, ఫ్లడ్ క్వశ్చన్ అనేది ఏర్పాటు చేసుకోకుండా ఎప్పుడో ముందస్తు సమాచారం ఉన్నా సరే ఇంత ఈ వాయుగుండం ఉంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సమాచారం ఉన్నా సరే ఎక్కడికక్కడ శ్రీశైలంలో కానీ, నాగార్జున సాగర్లో కానీ, అలాగే Prakasam Barrage దగ్గర కానీ ఫ్లడ్ వచ్చినప్పుడు దానికి ఎంత వాటర్ డిశ్చార్జ్ చేసుకోవాలి, ఆ తర్వాత ఎంత క్వశ్చన్ పెట్టుకుంటే రేపు పొద్దున పైనుంచి వచ్చే వాటర్ని మనం ఎలాగా రిలీజ్ చేసుకోగలం అనే ఫ్లడ్ క్వశ్చన్ అనేది ఒకటి ఏర్పాటు చేసుకోకుండా ఆ ప్రభుత్వ యంత్రాంగం కానీ, ప్రభుత్వం కానీ, chandrababu నాయుడు గారు కానీ కరెక్ట్ మెజర్స్ తీసుకోలేదు కాబట్టి ఈ రోజున ఈ విపత్తు జరిగిందని చెప్పి చెప్పడం జరిగిందండి. దానికి రవికిరణ్ గారు సరే ఇప్పుడు ఆయన మూసీ నది ఇందులో కలుస్తుంది, ఇప్పుడు ఏదైనా నది పేరు పొరపాటు చెప్తే చెప్పుండొచ్చు, దాన్ని పట్టుకుని రవికిరణ్ గారు ఏదో పెద్ద తప్పు చేసేసినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి అవగాహన లేనట్టుగా మాట్లాడేస్తున్నారు. ఆయన బుడమేరు విషయం ఆయన చెప్పుకుంటూ వచ్చారండి. బుడమేరు అనేది ప్రాబ్లం ఏంటంటే main problem Budameru canal, diversion canal, దాని మీద ఒక పత్రికాధిపతి యొక్క మినీ హైడల్ పవర్ ప్రాజెక్ట్ ఉందండి. ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే దాని మీద బోల్డన్ ఎలిగేషన్స్ వచ్చి ఈ డైవర్షన్ బుడమేరు ఛానల్ కారణంగా ఈ వాటర్ ఆ రోజున 7,000 క్యూసెక్స్ డిశ్చార్జ్ కెపాసిటీ ఉంటే ఇది కరెక్ట్ గా వెళ్ళట్లేదు, ఇవన్నీ మునిగిపోతున్నాయి అని చెప్పి ఆ రోజు అక్కడ దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు ఎమ్మెల్యేగా అటు అంటే ఆయన చెప్పిన రాజశేఖర రెడ్డి గారికి పూర్తి సమాచారం ఇస్తే ఆయన ఈ మినీ హైడల్ పవర్ ప్రాజెక్ట్ కారణంగా ఎక్కడా కూడా కాలువల మీద మహా అయితే 2 or 3 months water ఉంటుందండి. కానీ ఇక్కడ ఉన్న ఈ బుడమేరు ఈ పవర్ ప్రాజెక్ట్ కట్టిన ఈ ప్రదేశంలో VTPS నుంచి సెకండ్ ఇది పవర్ జనరేట్ చేసిన తర్వాత వదిలేసే వాటర్ని దాని మీద పవర్ జనరేట్ చేసుకునే విధంగా ఒక పత్రికాధిపతికి మినీ హైడల్ పవర్ ప్రాజెక్ట్ కట్టుకోవడానికి chandrababu నాయుడు గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పవర్ ప్రాజెక్ట్ కట్టారు. కట్టిన తర్వాత ఈ వాటర్ డిశ్చార్జ్ అనేది కరెక్ట్ గా జరగట్లేదని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కంప్లైంట్ చేస్తే రాజశేఖర రెడ్డి గారు ఆ పవర్ ప్రాజెక్ట్ ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆ 7,000 క్యూసెక్స్ డిశ్చార్జ్ కెపాసిటీ ఉన్న బుడమేరు కెనాల్ని 37,555 క్యూసెక్స్ కి అది పెంచి మార్చితే తప్ప దీన్ని ఈ ముంపుని మనం నివారించలేమని చెప్పి రాజశేఖర రెడ్డి గారి హయాంలో డెసిషన్ తీసుకుని మిత్రా కమిటీ సిఫార్సులతోటి ఆ కెనాల్ని పెద్దది చేయడానికి, లోతు చేయడానికి ఆ రోజున అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఏమంటారు, ఫండ్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఆ దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలని ఆ పత్రికాధిపతి గారు అక్కడ ఉన్న ఇంజనీర్లు కానీ వాళ్ళని కానీ మేనేజ్ చేసి ఆ హైడల్ ప్రాజెక్ట్కి ప్రాబ్లం లేకుండా దాన్ని చేంజ్ చేశారండి. మళ్ళీ టెక్నికల్ గా ఆ యొక్క ఇది చేంజ్ చేసి ఈ రోజు కూడా ఆ పవర్ ప్రాజెక్ట్ దగ్గర ఆ వాటర్ వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ వాటర్ మళ్ళీ ఎక్కువ అటు డిశ్చార్జ్ అయిందనుకోండి, అది మునిగిపోద్ది, ఆ పవర్ ప్రాజెక్ట్ మునిగిపోయి ఆయన నష్టపోతాడు. ఆయన chandrababu నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు. ఆయన కారణంగా ఈ రోజు ఈ బుడమేరు అనేది చాలా ప్రాబ్లమేటిక్ సిచ్యువేషన్ లో, కండిషన్ లో ఉన్న పరిస్థితి. నెక్స్ట్ jagan mohan reddy గారు చెప్పిన దాని మీద నిజంగా రిటైనింగ్ వాల్ గురించి, రిటైనింగ్ వాల్
కాదు కాదు కాదు, బుడమేరు వాగుని అంటే ఈ విధంగా విజయవాడ మునిగిపోవడానికి కారణం chandrababu నాయుడు ఇల్లు కాపాడుకోవడం కోసమని. దాని గురించి వద్దాం, ఎందుకంటే మళ్ళీ రిటర్నింగ్ వాళ్ళంటే ఇది పక్కకు పోతుంది.
ఇప్పుడు అదేనండి, chandrababu నాయుడు గారు ఇల్లుని కాపాడుకోసం అంటే అక్కడ ఉన్న రెగ్యులేటర్ దాని గేట్స్ అన్ని ఎత్తేసింది. అటు పైనుంచి వచ్చే వాటర్ chandrababu నాయుడు గారు ఇల్లు మునిగిపోద్ది అనే ఏకైక ఉద్దేశంతో అది, ఎందుకంటే ఇంత వద్దని చెప్పి వాళ్ళని ఎక్స్పెక్ట్ చేయలేదండి. పైనుంచి
రమేష్ గారు, వాటర్ ఎటు సైడ్
ఆయన
ఇంత ముందస్తు
వస్తుంది?
కంప్లీట్ చేయనివ్వండి,
chandrababu
సమాచారం ఉన్నా సరే,
కంప్లీట్ చేయనివ్వండి, కంప్లీట్ చేయనివ్వండి.
నాయుడు గారు ఇల్లు ఎటు సైడ్ ఉంది?
చెప్పండి.
అవును సార్, chandrababu నాయుడు గారు ఇల్లు కరకట్ట ఇటు సైడ్ రైట్ సైడ్ ఉంది, బుడమేరు ఇటు సైడ్ ఉంది.
ఆయన కంప్లీట్ చేయనివ్వండి రమేష్ గారు, నేను చెప్తున్నా చెప్పనే ఉంటాను.
ఆ పైనుంచి వచ్చే వాటర్ వచ్చి బుడమేరు డైవర్షన్ కెనాల్ పోలవరం లింక్ ఛానల్ నుంచి మళ్ళీ అందులోకే కలుస్తుందండి అది
మరి ఎట్లా వస్తుంది? ఇక్కడ మీ మ్యాప్ చూపిస్తాను ఆగండి.
చెప్పండి.
అనేది అక్కడ ఉన్న ప్రాబ్లం
సో chandrababu నాయుడు ఇల్లు కాపాడుకోవడం కోసమే సింగ్ నగర్ మొత్తాన్ని బలి చేశారంటారు
బలి చేశారు, అది వాస్తవం.
మీరు చెప్పే పాయింట్.
సరే, ఇప్పుడు ముందస్తు పైనుంచి సమాచారం ఉంది మేడం గారు, ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు ముందస్తు చర్యలు తీసుకోలేదు? అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఎందుకు అక్కడి నుంచి తరలించి రిలీఫ్ క్యాంప్స్ లో పెట్టలేదు? మళ్ళీ మొన్న నైట్ chandrababu నాయుడు గారు వెళ్ళే వరకు కూడా అక్కడ ఎటువంటి సహాయక చర్యలు కూడా చేపట్టలేకుండా పరిస్థితి అక్కడ. chandrababu నాయుడు గారు వెళ్ళిన తర్వాతే కొంత అధికార యంత్రాంగం కదిలింది. chandrababu నాయుడు గారు వెళ్ళక ముందు అసలు అక్కడ పరిస్థితి ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి, ఎంత దారుణమైన పరిస్థితులు అక్కడ ప్రజలు ఉన్నారో రవికిరణ్ గారు అంటే
ఆ విషయాన్ని సీఎం కూడా చెప్పారు. అధికారులు ఇంకా ఆ
ఆ
మీరు
విధంగా ఉన్నారు, నేను గ్రౌండ్ లెవెల్లోకి వచ్చినా సరే ఇంకా చేయకపోతే ఎట్లా అని.
పుణ్యం మీదే కదా సార్, ఆ పుణ్యం ఆ పాపం మీదే కదా.
ఒక నిమిషం.
ఇలా మీరు మమ్మల్ని అనడమే కదా. ఆ పాప మా ఇప్పుడు బుడమేరు తూములు మేము తీయలేదని చెప్తున్నారు. jagan mohan reddy గారు కూడా ఉన్నప్పుడు వరద వచ్చింది, ఆ తూములు తీయకపోతే వరద ఎలాగ వెళ్ళిందండి? నిన్న మీరు అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులతో చెప్పిస్తున్నారు, ఈ 5 ఏళ్లలో బుడమేరు తూములు తీయలేదు, లేకపోతే బుడమేరుని అది డీసిల్టింగ్ చేయలేదు, దాని కారణంగా ఈ ప్రాబ్లం అని చెప్పి. మేమున్నప్పుడు కూడా వరద వచ్చింది కదా, అప్పుడు ఇలా మునిగిపోయిన పరిస్థితులు లేవు కదా. అప్పుడు ఉన్న పరిస్థితి ఇంత 2009లో కూడా 11 lakh cusecs వచ్చినట్టుగా చెప్తున్నారు. 2019 తర్వాత కూడా 9 lakh 10 lakh cusecs water వచ్చింది. కానీ ఎప్పుడూ కూడా ఇలా సింగ్ నగర్ కానీ ఇవి కానీ మునిగిపోయిన పరిస్థితులు లేవు. ఈ రోజు క్లియర్ గా chandrababu నాయుడు గారు అక్కడ ఎందుకంటే ఇప్పుడు మంతెన ఆయన
అప్పుడు బుడమేరు వాగు అనేది కొట్టు అంటే ఆ ఫ్లో రాలేదు కదా, దాన్ని సరిగా పర్యవేక్షించకపోవడం వల్ల జరిగినటువంటి నష్టం అంటున్నారు.
ఎందుకు రాలేదంటే 2019 తర్వాత కూడా 20లోను 21లోనో ఇది 9 lakh క్యూసెక్స్ వాటర్ వచ్చింది మేడం గారు.
ఎస్, ఏదైనా దాని కెపాసిటీ ఉన్నంత వరకు ఓకే, కాకపోతే దాన్ని కాపాడుకుంటూ వస్తే అది నడుస్తూ ఉంటుంది, కాపాడుకోకుండా వదిలేస్తే
వేరు, బుడమేరు వరద వేరండి.
ఇప్పుడు ఆ రోజున
ఎంతవరకు పనిచేస్తుంది?
కూడా Prakasam Barrage కి బోట్స్ మేము అడ్డం పెట్టేసి chandrababu నాయుడు గారు ఇల్లు ముంచేయడానికి ప్రయత్నం చేశామని చెప్పి చెప్పడం జరిగింది. మరి నిన్న కొన్ని బోట్స్ వచ్చి 3 గేట్లు విరిగిపోయినాయి. మరి ఆ బోట్లు ఇప్పుడు chandrababu నాయుడు గారు పెట్టుకున్నారండి ఇల్లు మునిగిపోకుండా ఉండటానికి. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఎంతసేపు కూడా గత ప్రభుత్వం చేసిన తప్పులు, గత ప్రభుత్వం చేసిన తప్పులు అని చెప్పి చూపించుకోవడం తప్ప.
ఓకే, రిటర్నింగ్ వాల్ గురించి ఏంటి? మీరు శ్రీకారం చుట్టిందా లేదంటే గతం నుంచి వచ్చిందని కంటిన్యూషనా?
ఏదండి ఏదండి?
Retaining wall,
Hello
retaining wall Krishnalanka మొత్తం మునిగిపోకుండా కాపాడింది మీరే అంటూ నేను అక్కడ ప్రజలందరూ వచ్చి దన్నాలు పెట్టి చెప్తున్నటువంటి విజువల్స్ చూస్తున్నాం మేము. సో ఏంటి రిటర్నింగ్ వాల్ గురించి ఏంటి?
అవునండి మేడం గారు, రిటైనింగ్ వాల్ అనేది ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఆయన ఉండగా దాన్ని కడితే ప్రజలందరూ అక్కడ ఇబ్బందులు ఉండవని చెప్పి ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆయన జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆయన చనిపోయారు, దాన్ని నిర్మించడం జరగలేదండి. ఆ తర్వాత వచ్చిన గద్దె రామ్మోహన్ రావు గారు 2014 to 2019 మధ్య అక్కడ ఎమ్మెల్యే ఆయన గవర్నమెంట్ నుంచి మళ్ళీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే తెచ్చి కొంత పార్ట్ ఆ యనమల కుదురు నుంచి కొంత భూపేష్ గుప్తా నగర్ వరకు అనుకుంటండి, అక్కడ వరకు ఆయన కన్స్ట్రక్ట్ చేయించడం జరిగింది. కానీ కన్స్ట్రక్ట్ చేసిన పూర్తి స్థాయిలో దాన్ని పూర్తి స్థాయిలో అది అవ్వలేదండి.
కంప్లీట్ చేయలేదు.
ఎందుకంటే ఇటువైపు పక్కన వాల్ కన్స్ట్రక్ట్ చేశారు కానీ ఇటువైపు పక్కన మట్టి ఫిల్ చేయలేదండి. ఫిల్ చేయక మళ్ళీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటర్ అంతా కూడా మళ్ళీ మొత్తం సీపేజ్ అయిపోయి టోటల్ గా అవన్నీ మునిగిపోవడం జరిగింది. మునిగిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ ఆ ప్రాబ్లమ్స్ అన్ని చూసిన తర్వాత దేవినేని అవినాష్ గారు అక్కడ లోకల్ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని, సార్ ఈ రిటైనింగ్ వాల్ పూర్తి చేయకపోతే ఇది ఎప్పటికీ ఇలా మునిగిపోతుంది, ఇక్కడ వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్తే ఇమీడియట్ గా
సో రవికిరణ్ గారు చెప్పిన పాయింటే కదా, కాకపోతే ఆయన chandrababu నాయుడు ఆయన స్టార్ట్ చేసింది వాస్తవమే, 14లో స్టార్ట్ చేసింది వాస్తవమే. మీరేంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అంటున్నారు దాన్ని రాజశేఖర్ అంటూ మీరు మీ
అవునండి.
రాజశేఖర రెడ్డి గారి హయాంలో దాన్ని కన్స్ట్రక్ట్ అది గద్దె రామ్మోహన్ రావు గారే ఒప్పుకున్నారండి.
కాదు కాదు కాదు, రాజశేఖర్ రెడ్డి హయాంలోనే అది కాంగ్రెస్ గవర్నమెంటే కదా. మనం ప్రభుత్వాల గురించి మాట్లాడుకుంటే పర్సన్స్ గురించి ఒక్క నిమిషం రమేష్ గారు, పర్సన్స్ బట్టి ఉంటది కదా, పార్టీలను బట్టి కదా ప్రభుత్వాలు.
గద్దె రామ్మోహన్ రావు గారే ఒప్పుకున్నారు, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయలేరు. రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం జరిగిందండి.
కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ చేసింది, జీవో తీసుకొచ్చింది, కానీ అది స్టార్ట్ చేయలేదు ప్రాసెస్ అనేది.
అదే చెప్తున్నా
మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, కూటమి స్టార్ట్ చేశారు, హాఫ్ వరకు కంప్లీట్ చేశారు.
మేడం గారు, ఈ వాల్ కన్స్ట్రక్షన్ లో 3 ఫేజెస్ ఉంది.
తర్వాత జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చింది, దాన్ని మిగిలినది కంప్లీట్ చేశారు, అంతే కదా.
హాఫ్ వరకు కంప్లీట్ చేయలేదండి. రిటైనింగ్ వాల్ కట్టుతూ ఉండగా అటువైపు పక్కన మట్టి అదంతా ఫిల్ చేయకుండా వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అది మొత్తం మునిగిపోయిందండి. మళ్ళీ టోటల్ గా మునిగిపోయింది.
సో పోలవరం మాదిరిగా అనుకోవచ్చు.
ఇప్పుడు ఇది ఊరికనే గోడ కట్టేసి వదిలేస్తే అయిపోద్దండి, అయిపోదండి. ఏ ఫ్లడ్ వచ్చినప్పుడు మిగతాది పూర్తి చేయకపోతే ఇప్పుడు రవికిరణ్ గారు చెప్పినట్టు టోటల్ గా మునిగిపోద్ది. ఎందుకంటే ఆ స్టార్ట్ చేసి అలా కడుతూ ఉండగా అది ఆగిపోయిందండి. అది దాంట్లో 3 ఫేజెస్ ఉన్నాయి రిటైనింగ్ వాల్ కన్స్ట్రక్షన్ లో. jagan mohan reddy గారు వచ్చి మొత్తం టోటల్ రిమైనింగ్ 1.5 కిలోమీటర్స్ ప్లస్ అటే పక్కన మట్టి పూడ్చేదంతా పూర్తి చేయడం జరిగింది.
మీరు చెప్పింది రవికిరణ్ గారు చెప్పింది సేమ్, కాకపోతే మొత్తం అంతా మా హయాంలో జరిగిందనేది కాదు కదా.
పూర్తి చేయడం జరిగింది కాబట్టి
గత ప్రభుత్వం నుంచి స్టార్ట్ చేస్తున్నది,
మొత్తం
అవునండి, అవునవును.
అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ లో శ్రీకారం చుట్టి జీవో తీసుకొచ్చి పర్మిషన్స్ తీసుకొచ్చింది, ఆ తర్వాత టీడీపీ గవర్నమెంట్, తర్వాత వైసీపీ గవర్నమెంట్, ఇప్పుడున్న గవర్నమెంట్ కంటిన్యూ చేస్తేనే ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఒక గవర్నమెంట్ స్టార్ట్ చేసిన అది లేదు అది మా దాంది కాదు మేము కాబట్టి పక్కన పెడతామంటే ఎక్కడ వేసిన పడక అక్కడగానే ఉంటుంది అనమాట, ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే విధంగా. సో అట్లా కాకుండా
అంతే కదండి. ఇప్పుడు chandrababu నాయుడు గారు ఆ అధికారంలో ఉన్న ఆయన 140 crores sanction చేశారు. టోటల్ గా అది అబౌ 300 crores వరకు అవుద్ది అనుకున్నా కొంతవరకు కట్టడానికి ఆయన శాంక్షన్ ఇచ్చారు తప్ప మొత్తం శాంక్షన్ అవ్వలేదండి ఆయన.
ఓకే,
అలా టోటల్ అంటే ఇప్పుడు ఒక పని చేసేటప్పుడు టోటల్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చింది, ఇదిగో నేనే చేశాను ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అనేది ఉండాలి కదా. ఇప్పుడు సగం వరకు కట్టి పూర్తి స్థాయిలో దాన్ని మళ్ళీ వరదలు వచ్చినప్పుడు మొత్తం మునిగిపోయింది కదండి.
మీరే చెప్పారు కదా 3 ఫేజెస్ ఉంటుందని చెప్పి, ఏ ఫేజ్ కి ఆ ఫేజ్ కి రిలీజ్ చేస్తారా లేదంటే 3 ఫేజెస్ కి కలిపి ఒకసారి రిలీజ్ చేస్తారా?
అలా కాదు కదా. ఇప్పుడు ఏ ఫేజ్ కా ఫేజ్ రిలీజ్ చేయడానికి 5 ఏళ్ల ప్రభుత్వంలో ఉన్నారు ఆయన. 5 ఏళ్ల రిటర్నింగ్ వాళ్ళు కట్టకుండా ఎందుకు అయిపోయారండి? ఇప్పుడు కొంత అసలు ఫస్ట్ నుంచి ఉన్నది కట్టకపోతే ఈ ఫ్లడ్ వాటర్ వచ్చి మునిగిపోద్ది కదా.
ఏమంటే మీరు 5 సంవత్సరాలు గవర్నమెంట్ లో ఉన్నారు, చాలా వరకు పనులు అట్లాగే ఆగినటువంటి సిచ్యువేషన్, చాలా వరకు మీరు ఇచ్చినటువంటి హామీల్లోనే ఇంకా కంప్లీట్ చేయకుండా నెక్స్ట్ మేము వస్తే చేస్తాం అన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి రమేష్ గారు. ఎస్, మాట్లాడదాం ఈ విషయం.
వాస్తవం.